Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం వంకాయ పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: కట్ చేసిన వంకాయలు ఆరు, ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, నానబెట్టిన చింతపండు ఇరవై గ్రాములు, వెల్లుల్లి ఐదు రెమ్మలు, పోపు దినుసులు ఒక స్పూన్, కరివేపాకు కొద్దిగా, నూనె రెండు స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూన్, పసుపు పావు స్పూన్, మిరప్పొడి ఒక స్పూన్, ఉప్పు తగినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా వంకాయలను పొడవాటి ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలి. దీనివల్ల వంకాయల రంగు మారదు, రుచి కూడా తగ్గదు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టుకుందాం. ఇందులో రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె కాగిన తరువాత ఒక స్పూన్ పోపు దినుసులు, ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా కరివేపాకును వేసుకుని వేగనివ్వాలి. తరువాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సన్నని మంట మీద దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా వేగిన తర్వాత ఉప్పు నీటిలో వేసుకున్న వంకాయ ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, సరిపడినంత ఉప్పును వేసి బాగా కలపాలి. మూత పెట్టి దాదాపు ఐదు నిమిషాల సేపు సన్నని మంట మీద మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తరువాత నానబెట్టుకున్న చింతపండు రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇందులో తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అన్ని పదార్థాలు మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకున్నాక గ్రేవీ కావడానికి దాదాపు మూడు కప్పుల నీటిని పోసుకోవాలి. మరొకసారి కలుపుకొని చివరగా ఏడు లేదా ఎనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే వంకాయ పులుసు రెడీ అవుతుంది. ఈ విధంగా మనం రుచికరమైన వంకాయ పులుసును రెడీ చేసుకోవచ్చు. నా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.